రేపటి రైతు ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ రైతులు యూరియా కోసం భార్య పిల్లలతో పట్టా పాస్ బుక్కుల చేత పట్టుకుని పగలనక రాత్రనక ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల వద్ద లైన్లో నిలబడిన రైతులకు యూరియాను కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోవడం చాలా దారుణమన్నారు. రైతులకు వెంటనే యూరియాను అందించాలని రేపు ఉదయం 10 గంటలకు గజ్వేల్ మండలంలోని రిమ్మనగూడ గ్రామం వద్ద పెద్ద ఎత్తున రైతులతో కలిసి రాజీవ్ రహదారిపై ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిపిస్తామని వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనా హయాంలో యూరియా పుష్కలంగా ఉండేదని, గ్రామాల్లో లారీల ద్వారా రైతులకు నేరుగా యూరియాను సకాలంలో అందించామన్నారు. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిస్థితి దానికి భిన్నంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు యూరియా దొరకక పంటలు నాశనం అవుతున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార బలంతో వచ్చిన యూరియాని అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు పంచిపెడుతున్నారన్నారు. రైతుల సమస్యలు తీరాలంటే, రైతులకు యూరియా దొరకాలంటే గతంలోని కేసీఆర్ ప్రభుత్వం రైల్వే రేక్ పాయింట్స్ గజ్వేల్లో ఏర్పాటు చేసి గజ్వేల్ నుంచి ఆదిలాబాద్, వరంగల్, కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలతో పాటు గజ్వేల్ ప్రాంత రైతాంగానికి అందించిన ఘనత కేసీఆర్దే అన్నారు.
16 శనివారం ఉదయం, అంటే రేపు ఉదయం 10 గంటలకు రైతులు యూరియా లేక రోడ్ల మీద కుటుంబ సమేతంగా వచ్చి యూరియా కోసం రోడ్ల మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత 10 సంవత్సరాలుగా ఎప్పుడూ లేకుండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక యూరియా కూడా దొరకట్లేదు. ఆ వచ్చే యూరియా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాత్రి రాత్రి కాజేస్తున్నారు కాబట్టి నైట్ నైటే దాన్ని కాజేస్తున్నారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున రిమ్మనగూడ గ్రామం వద్ద బూరిపల్లి రోడ్డు వస్తుంది. అక్కడ పెద్ద ఎత్తున మరి రస్తారోకో రాజీవ్ రహదారిని రస్తారోకో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని పెద్ద ఎత్తున నిర్బంధించి మరి రైతుల యొక్క మన్నన, రైతుల యొక్క కోరికలు నెరవేరాలంటే మరి గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రేక్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పునరుద్ధరణ జరగాలంటే గతంలో గజ్వేల్ మార్కెట్ యార్డ్లో మరి ఏఎంసీ చైర్మన్ శ్రీనివాసు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ కాలంలో మరి పెద్ద ఎత్తున రేక్ పాయింట్ ఓపెన్ చేసి వ్యాగన్ల కొద్దీ యూరియా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మరి కామారెడ్డి వరకు కూడా, సంగారెడ్డి వరకు కూడా గజ్వేల్ రేక్ పాయింట్ నుంచి యూరియా ఇచ్చినటువంటి సందర్భం ఉండే. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కక్ష కట్టి మరి ఆ రేక్ పాయింట్ మూసివేసిండ్రు. అదేవిధంగా యూరియా ఇక్కడ అందుబాటులో లేకుండా పోయింది. ఇలా రైతులందరూ కూడా యూరియా కోసం పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా మధ్యాహ్నం 4 గంటలకి లేసి భార్యా పిల్లలతో వచ్చి రోడ్డు మీద నిలబడి ఒక్కొక్క బ్యాగ్ తీసుకునే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రేపు పెద్ద ఎత్తున రిమ్మనగూడ వద్ద ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి పార్టీలకు అతీతంగా మరి రావాలి, వచ్చి రైతులకు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.